విస్తృత ప్రజా బాహుల్యంలో అత్యధిక సంబంధాలు కలిగిన ప్రజానాయకుడు, సిపిఎం అగ్రనేత, కేరళ మాజీ ముఖ్యమంత్రి VSఅచ్యుతానందన్ మృతి సిపిఎం పార్టీకే కాగా దేశవ్యాప్త ప్రజా ఉద్యమాలకు తీరని లోటని సిపిఎం నాయకులు తెలియజేశారు. స్థానిక కార్మిక కర్షక భవన్ వద్ద సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో VSఅచ్యుతానందన్ చిత్రపటానికి పూలమాల వేసి సంతాప కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు అధ్యక్షతన జరిగిన సంతాప కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె వెంకటేశ్వర్లు, ఎండి ఆనందబాబు, ఎండి అంజిబాబు మాట్లాడారు. కేరళలో అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడిని కోల్పోవడం బాధాకరమన్నారు. 2006 నుండి 11 దాకా కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, 3 దఫాలు ప్రతిపక్ష నాయకుడిగా కేరళ ప్రజానీకానికి సేవలందించారన్నారు. సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులుగా దేశ రైతు కార్మిక ఉద్యమానికి విశిష్ట సేవలు అందించారన్నారు. జూన్ 23న హృద్రోగంతో తిరువనంతపురంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ జూలై 21న తన 101 సంవత్సరాల వయసులో మరణించారన్నారు. అచ్యుతానందన్ ఉద్యమ స్ఫూర్తితో తిరోగమన విధానాలకు వ్యతిరేకంగా ప్రజలకు మరింత అంకిత భావంతో పనిచేయాలన్నారు. కార్యక్రమంలో సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు గురుశేఖర్, న్యూ సిటీ కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, నరసింహులు, సుధాకరప్ప, ప్రభాకర్, సీనియర్ నాయకులు పార్వతయ్య, నగర నాయకులు ఏసు, రాజు, మధు, అబ్దుల్లా, సాయి, ఉదయ్, యోగి, హుస్సేన్ వలీ, సివి వర్మ, రమణ గౌడ్, సుధాకర్, షంషీర్ తో పాటు మరో 30 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
మన పార్టీకి తీరని లోటు. ఏమైనా అట్లాంటి వ్యక్తులు ఉండడం అనేది మన పార్టీకి చాలా గొప్ప వరం లాంటిది. కానీ అట్లాంటి వ్యక్తులు కోల్పోవడం అనేది మన పార్టీకి తీరని లోటు. ఏమైనా రాబోయే కాలంలో ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకోవాలా. ఈరోజు కేరళలో పెద్ద ఎత్తున బీజేపీ మతోన్మాదం పెద్ద ఎత్తున అక్కడ పెంచి పోషించి ఈరోజు మనల్ని అనేక రకాలుగా ఆటంకం కల్పిస్తుంది. అట్లాగే అక్కడ ఉండే కాంగ్రెస్ పార్టీ కూడా మతోన్మాదాలతో వాళ్ళు మద్దతు ఉంది. ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మన నాయకుడు పోవడం అనేది మన పార్టీ తీరని లోటు. ఏమైనా ఆయన ఆశయాలు ముందుకు తీసుకోవాలి. ఈ మతోన్మాద పార్టీల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. రాబోయే కాలం నాడు సంవత్సరం కాలంలో కేరళలో కూడా ఎన్నికలు వస్తున్నాయి. ఏమైనా అక్కడ మనం గెలుపు అనేది చాలా ముఖ్యమైనది. ఆ రకంగా ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం పోరాటం అనేది ఆయనకు నిజమైన నివాళి అర్పించిన వాళ్ళమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అచ్యుతానందన్ గారి మృతి మనకు తీరని లోటు. దేశవ్యాప్తంగా ఈరోజు ఒక ఎర్ర సూర్యుడిని మనం కోల్పోయాం.
దేశం మొత్తం కంటనీరు పెట్టుకుంటా ఉంది. దాదాపుగా కమ్యూనిస్టు తన ఉద్యమ జీవితంతో పాటు తన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలా, తన ఆరోగ్యమే ప్రజా పోరాటాలకు ఒక వారధి లాంటిది అని చెప్పేసి ఆయన మనకు కనిపిస్తారు. ఆయన చనిపోయినటువంటి ఈరోజు 101 సంవత్సరం, 101 ఏండ్ల తర్వాత కార్డియాక్ అరెస్ట్ తోటి, అంటే హార్ట్ అటాక్ తోటి జూన్ 23న ఆయన ఆ రకంగా హాస్పిటల్లో చేరారు. వైద్యం పొందుతూ ప్రైవేట్ హాస్పిటల్లో తిరువనంతపురంలో చనిపోవడం అనేటువంటిది జరిగింది. మనం చూస్తే అచ్యుతానందన్ గారు ఒక పెద్ద కమ్యూనిస్ట్ లీడరు. 1964లో మన పార్టీ ఏర్పడినప్పుడు ఒక ఫౌండర్ లీడర్గా ఆయన కూడా అచ్యుతానందన్ గారు ఉన్నారు. ఫౌండర్ లీడర్గా ఉండడమే కాదు, దేశ రాజకీయాల్లో ఒక బలమైన ముద్ర వేసేటువంటి నాయకుడు అచ్యుతానందన్ గారు. ఆయన పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. దాదాపు 2006 నుండి 2011 దాకా కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 3 దఫాల ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఒక వెనలేని సేవను ఆయన చేశారు. మనం చూస్తే ఆధునిక కేరళ పేరుతోటి ఆయన గత 100 జన్మదినం సందర్భంగా ఆయన చెప్పింది ఏమంటే, నేను ఆధునిక కేరళలో కూడా భాగస్వామ్యం అయ్యాను, కొత్త తరంతో కూడా కొత్త కమ్యూనిస్టులతో కూడా నేను భాగస్వామ్యం అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అని చెప్పేసి ఆయన ప్రకటించారు అనుకున్నాను. అయితే ఆయన పోరాటాలు అంటే నూతన ఆర్థిక విధానాల నేపథ్యంలో వ్యవసాయ సంస్కరణలు కానీ, కార్మిక సంక్షేమం కోసం కానీ ఆయన వెళ్ళలేని కృషి చేశారు. మనం చూస్తే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూ పోరాటాలకు సంబంధించి, భూ పంపకానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన శ్రద్ధతో ఆయన పనిచేసినటువంటి పరిస్థితులు కూడా మనం కేరళలో గమనించవచ్చు. కాబట్టి అలాంటి అనేక రకాల పోరాటాలు చేసి కమ్యూనిస్టులకు అందరికీ మార్గదర్శకులుగా ఉన్నటువంటి అచ్యుతానందన్ గారు ఈరోజు మన ముందు లేకపోవడం మనకు ప్రధానమైనటువంటి లోటు. ఏదేమైనప్పటికీ ఆయన యొక్క స్ఫూర్తితోటి మనం మరిన్ని పోరాటాలు కొనసాగించాలి. ఇంతకుముందు వెంకటేశ్వర చెప్పారు, దేశంలో మతోన్మాద ప్రభావం అనేటువంటిది రోజు రోజుకు పెరిగిపోతా ఉంది. కాబట్టి దాన్ని నికరంగా వ్యతిరేకించగలిగేటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ, అందులో సిపిఎం పార్టీ మనమే. కాబట్టి ఆయన ఉదించినటువంటి కర్తవ్యాన్ని మన భుజస్కంధాలపై వేసుకుని ఆ రకంగా మతోన్మాదంపై నికరంగా పోరాటం చేయడమే ఆయనకు మనం ఇచ్చేటువంటి నివాళి అని చెప్పేసి తెలియజేస్తూ, మరొకసారి అచ్యుతానందన్ గారి మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.